సాయి ఈశ్వరాచారి మరి దీక్ష చేస్తూ ఆత్మహత్యకు పాల్పడటం మరి అత్యంత బాధాకరమైనటువంటి సంఘటన. అతను అతని మృతి బీసీ వర్గాలకి తీవ్ర దిగ్భ్రాంతిని కలిగించింది. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలోనే బీసీ రిజర్వేషన్ల కోసం ఆత్మ బలిదానం చేసినటువంటి వీరుడుగా మరి చరిత్రలో నిలిచిపోయేటువంటి సాయి ఈశ్వరాచారి, ఈరోజు నీ మరణం, నీ త్యాగం వృధా కాదు. బీసీ వర్గాల యొక్క హక్కులను సాధించుకోవడానికి నువ్వు చేసినటువంటి త్యాగం మరి ఈ మొత్తంగా ఈ ఈ ఈ సమాజంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు ఒక స్ఫూర్తిగా నిలిచావు. అత్యంత బాధాకరమైనటువంటి సంఘటన. ఏదైనా పోరాడి సాధించుకోవాలి ప్రాణాలతోనే. మరి ఈ రోజు ప్రభుత్వాల మీద తిరుగుబాటు చేసి మనకి రాజ్యాంగబద్ధంగా రావాల్సినటువంటి హక్కులను సాధించుకోవాలి. కానీ ఈ విధంగా ప్రాణత్యాగాలతో బలి కావటం అనేది సరైనటువంటి ఆలోచన కాదు. కానీ సాయి ఈశ్వరాచారి చేసినటువంటి త్యాగం ఈ సమాజంలో ఉన్నటువంటి బీసీలకి మరి రోడ్ల మీదకి వచ్చి ఈ రోజు తెలంగాణలోనే కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు బీసీలు రిజర్వేషన్ల కోసం, స్థానిక సంస్థల్లో రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్ల కోసం పోరాటం సాగిస్తాం. నీ ఆత్మ బలిదానంతో ప్రభుత్వాలు కనువిప్పు కలగాలి. ఇప్పటికైనా సరే ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల్ని నిలిపివేసే విధంగా ప్రకటన చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.